రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గ్రామ సహాయకులు తమకు కనీస వేతనం 21,000 చేయాలని, వేతన సవరణ అమలు చేయాలని, అర్హులైన వారికి పదోన్నతులు కల్పించాలంటూ గ్రామ సహాయకులు గురువారం తాసిల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. పలువురు గ్రామ సహాయకులు పాల్గొని తమ డిమాండ్లను నెరవేర్చాలంటూ తాసిల్దార్ కార్యాలయం ముందు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గ్రామ సహాయకుల సంఘం డివిజన్ అధ్యక్షులు రాజేష్ మాట్లాడుతూ గ్రామ సహాయకులు ఎన్నో ఏళ్లుగా సాగించాలని ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ సహాయకులకు కనీసం 21,000 ఇవ్వాలని, నామినీగా పనిచేస్తున్న గ్రామ సహాయకుల వారసులకు రెగ్యులర్ చేయాలని అన్నారు. గ్రామ సహాయకులకు కూడా వేతన సవరణ అమలు చేయాలని, అర్హులైన వారికి పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు బి కిరణ్ కుమార్, ఉపాధ్యక్షులు సురేష్, కోశాధికారి సీతారామయ్య, పి అహారోన్, కె ముత్తయ్య, మరియమ్మ, శివయ్య, దానియేలు, రామకుమారి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా విఆర్ఏలు ఆందోళన కార్యక్రమం చేపట్టాము. రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు అన్ని మండలాల తహసీల్దార్ ఆఫీసుల ముందు నిరసన కార్యక్రమం చేపట్టాము. మా ప్రధానమైన డిమాండ్స్ ఏమిటంటే, విఆర్ఏలు 10,500 జీతంతో చాలీ చాలకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం కుటుంబం బ్రతకాలంటే కనీస వేతనం 21,000 ఇవ్వాలని మెయిన్ డిమాండు. 21,000 జీతం ఇస్తే వాళ్ళు పిల్లలతో సుఖంగా ప్రశాంతంగా ఉంటారు. అదే కాకుండా నామినీగా పెద్ద వయసు అయిపోయి చాలామంది వాళ్ళ పిల్లలు ఆ ప్లేస్లో పనిచేస్తున్నారు. నామినీగా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ పిల్లల్ని రెగ్యులేట్ చేయాలని, అదే కాకుండా విఆర్ఎల్ని అటెండర్గా, నైట్ వాచ్మెన్లుగా తహసీల్దార్ ఆఫీసులో, సబ్ కలెక్టర్ ఆఫీసులో డ్యూటీలు వేసి ఎలా పడితే అలా వాడుతున్నారు. ఆ డ్యూటీలు ఇమీడియట్లుగా ఎవరైతే నైట్ వాచ్మెన్లు అటెండర్లుగా పనిచేస్తున్నారో ఆ డ్యూటీలు ఇమీడియట్లుగా తీసేయాలని చెప్పి, అంతేకాకుండా విఆర్ఏలు నుంచి విఆర్ఓలుగా ప్రమోషన్స్ ఇవ్వాలి. విఆర్ఏలు చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, చదువుకొని ఉన్నారు, వాళ్ళని ఇమీడియట్లుగా విఆర్ఓలో ప్రమోషన్ ఇవ్వాలి. కనీస వేతనం మాకు 21,000 ఇస్తే కానీ మా కుటుంబాలు ప్రశాంతంగా ఉండవండి. 10,000 జీతంతో చాలా ఇబ్బందులు పడుతున్నాము, అన్ని అప్పులు తీసుకొచ్చి బతుకుతున్నాము. చాలీ చాలని జీతంతో తక్షణమే ప్రభుత్వం స్పందించి మా ఈ న్యాయమైన కోరికలు ఎంపటే నెరవేర్చాలని మిక్కిలి ప్రార్థిస్తున్నాం.